ఎంతో రుచిగా ఉండేటువంటి గుత్తి వంకాయ చిలకడదుంప పులుసు కోసము మనం ఇక్కడ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటామండి. వంకాయలు, చిలకడదుంపలు ఈ విధంగా తీసుకున్న నాలుగు ఉల్లిపాయలు, ఇంత అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా వాటిని కట్ చేసి పెట్టేసుకున్నాం. మిక్సీ జార్లో ఆనియన్ క్యూబ్స్ అన్నీ వేసేసుకున్నాం. నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను కదండి. తర్వాత ఒక ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి వేసేసుకున్నాము. ఇంకా రెండు టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు వేసుకున్నాం. ఇందాక చూపించిన అల్లాన్ని ఈ విధంగా పీల్ చేసి ముక్కలు చేసుకున్నా. తర్వాత రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. దీంట్లోనే మనం ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. రెండున్నర టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాము. వేసుకుని అంటే సరిపడా వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుంటాం పేస్ట్ లాగా. ఇంకా వంకాయలని ఈ విధంగా నాలుగు పక్షాలుగా కట్ చేసుకున్నామండి. పానల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వంకాయల్లో మనం చేసుకున్న మిశ్రమం కూరుకుని కొంచెం మిశ్రమం మిగులుద్ది మనకి ఆనియన్ పేస్ట్, అది కూడా వేసేసుకుని మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అది తొలుకుని అది కూడా వేసేసుకుని ఒక పెద్ద కమలా సైజ్ చింతపండు నానబెట్టుకున్నాం, దాన్ని జ్యూస్ కూడా యాడ్ చేసేసుకుని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకున్నామండి. అదేవిధంగా మనము చిలకడదుంప పీల్ తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం చక్రాలాగా, అవి వేసేసుకున్నాము. తర్వాత ఒక చిన్న బటర్ క్యూబ్ కూడా యాడ్ చేసుకున్నామండి. యాడ్ చేసుకుని ఇంకా మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన అద్భుతమైనటువంటి గుత్తి వంకాయ చిలకడదుంప పులుసు రెడీ అయిపోతుందండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. తప్పనిసరిగా ట్రై చేసి చూడండి.